అందరికీ నమస్కారం అండి. Welcome to our channel look my vlogs. నేను మీ కిరణ్మయి. ఇప్పుడు మీరు చూస్తుంది Lammasingi వ్యూ పాయింట్. ఈ వ్యూ పాయింట్ని నేను మన ఛానల్లో ఇంతకుముందు అప్లోడ్ చేశాను. ఆ తర్వాత వీడియోనే ఇప్పుడు మీరు చూస్తుంది. మేము Lammasingi వ్యూ పాయింట్ చూసిన తర్వాత బై జీప్ కాకుండా అడవి నుండి నడుచుకుంటూ వెళ్దామనేసి ఒక థాట్ వచ్చింది. అది కూడా ఎక్స్పీరియన్స్ చేద్దామని. సో అడవిలో మేము ఎలా నడుచుకుంటూ వెళ్ళాము, అక్కడ ఏమేమి చూసామనేది ఈరోజు మన ఛానల్లో నేను అప్లోడ్ చేస్తున్నాను, చూసేయండి. ఉదయం మేము సగం దూరం నడుచుకుంటూ తర్వాత జీప్లో పైకి వచ్చాము. ఇప్పుడైతే మేము నడుచుకుంటూ వెళ్దామని డిసైడ్ అయిపోయి ఇలా కర్రలు తీసుకొని ట్రెక్కింగ్ చేస్తూ వెళ్ళామన్నమాట. ఈ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుందండి మాకు. స్వచ్ఛమైన గాలిని పీల్చుకుంటూ పాటలు పాడుకుంటూ వెళ్ళాము.
చూడండి నేచర్, బ్యూటిఫుల్ నేచర్, అందమైన ప్రకృతి. నేచర్ని చూస్తుంటే <clears throat> coffee తోటలు ఇవి ఎన్నో పాటలు గుర్తొస్తున్నాయి, పాడాలనిపిస్తుంది, ఆయాసం వస్తుంది కిందికి టకటక నడుస్తూ ఉంటే. మా వాళ్ళు కిందికి వెళ్ళిపోయారు, నడవలేకపోతున్నాం కాబట్టి పైకి జీప్స్ కూడా వస్తాయి. మనకు వంజంగిలో అయితే not allowed jeeps కానీ మన పర్సనల్ వెహికల్స్ కానీ ఏవి తీసుకెళ్ళనివ్వరు. కానీ ఇక్కడ మాత్రం అలౌడ్. అలౌడ్ అంటే వాళ్ళ వెహికల్లో మనల్ని తీసుకెళ్తారు. పర్సన్కి హండ్రెడ్ రూపీస్. ఇలా చాలా ఎత్తులో ఉంటుంది కానీ వంజంగి కన్నా బెటర్ రోడ్ ఇది, చాలా బాగుంది. నారో అనమాట వంజంగి అయితే, ఇదైతే కాదు. చూడండి ఇంత వెడల్పు ఉంది. మీరు ఫోర్ కల్లా బయలుదేరిపోతే పైకి ఫైవ్కి అట్లా ఉంటారు. అదే వాళ్ళ వెహికల్ అయితే హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు, వెళ్ళిపోతాం. చూడండి ఎంత బాగుందో. మాల్ కింద ఉన్నారు, నడిచి వెళ్దామని అలా నడిచి వెళ్తున్నాం. మా పిల్లలు చూడండి కర్రలతో ట్రెక్కింగ్ ఆట. ఇది చూడండి ఎంత లోతు ఉంటుందో కింద, చూసారా? అంత కిందికి వెళ్ళి వాటర్ తెచ్చుకుంటారు. ఇవి ఏం చెట్లు మరి, బాగుంది. అది అది అక్కడ కూడా మీకు కనిపిస్తుంది చూడండి ఫాగ్, పాల సముద్రం. ఒక్క నిమిషం మీకు జూమ్ కొట్టి చూపిస్తాను. ఓకే, ఇది చూడ్డానికి మార్నింగ్ లేచి పైకి వెళ్ళొచ్చాం. ఇది నా ఛానల్లోనే చూడొచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే,
ఏ దివిలో విరిసిన పారిజాతమో, ఏ కవిలో మెదిలిన ప్రేమ గీతమో.
పాటలు వచ్చేస్తున్నాయి నాకు.
వెనమసేం కావాలి. అర్థవంలా ఉంది పెద్దది.
దూరం కాదు, రక్త పింజర.
ఇది రక్త పంజర పాము అంటే డేంజర్. పిల్లలు జరగండి.
అంటే
అమ్మో చాలా డేంజర్ నాన్న.
దేనికి?
మొత్తం బ్లడ్ క్లాట్ అయిపోతుంది అది కరిస్తే.
ఏ నాన్న వద్దు. నీకేం హాని చేసింది? చూడండి, ఇది రక్త పంజరం అంట. మేము నడుస్తూ ఉంటే కనపడింది. ఇది కరిస్తే మాత్రం బ్లడ్ క్లాట్ అవుతుందంట, చాలా డేంజర్ అంట స్నేక్ ఇది.
ఇక్కడ ఇది మేము చూస్తుండగానే ఆ ఊర్లో అతను ఒక కొంచెం ఏజ్డ్ పర్సన్ పచ్చివి నాలుగైదు కర్రలు భుజం మీద వేసుకొని హ్యాపీగా నడుచుకుంటూ వెళ్తున్నాడండి. ఆయన చూస్తుంటే మాకైతే ఆశ్చర్యం అనిపించింది. కొంచెం ఏజ్డ్ పర్సనే, ఆయన రన్నింగ్ చేస్తున్నట్టే ఉంది, నడిచినట్టు లేదు. అలా వాళ్ళు డైలీ నడుస్తారు కాబట్టి ఆరోగ్యంగా ఉంటారు.
రండి రండి, మార్నింగ్ కనబడింది అదే నాకు.
మనం ఎప్పుడో ఒకసారి నడుస్తాం కాబట్టి ఆయాసపడతాము. సుశాంత్ సింగ్ రాజ్పుత్ సినిమా ఒకటి ఉంది చూడండి, అది పాట నమో నమో జయశంకర్ అనే పాట ఎందుకు గుర్తొచ్చిందంటే మాకు మా రెండో బాబుని మా వారు అలా ఎత్తుకొని వెళ్తూ ఉంటే ఆ పాట గుర్తొచ్చి ఆ పాట పెట్టుకొని మేము నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. యూట్యూబ్లో ప్రతిదానికి కాపీరైట్ వస్తుందండి. సాంగ్ పెట్టాలా వద్దని ఆలోచించి కొద్దిగా పెట్టాను. సాంగ్ కరెక్ట్ సూట్ అయింది కదండి. ఇలా కొద్దిసేపు అడవిలో నడుచుకుంటూ వెళ్ళామండి. అంటే మళ్ళీ జీప్లో వెళ్ళొచ్చు, కాకపోతే ఎంతవరకు నడవగలుగుతామో అంతవరకు నడిచి అడవిలో నడిచిన ఎక్స్పీరియన్స్ గుర్తుండిపోతుందని చెప్పి నడిచామన్నమాట. కొద్దిసేపు అయిన తర్వాత జీప్లో వెళ్ళాము, కానీ ఆ ఎక్స్పీరియన్స్ అయితే బాగుందండి.
చూడండి ఇక్కడ దారి కనిపిస్తుంది కదా, ఇక్కడ నుండి కిందికి వెళ్ళి ఇక్కడ చూడండి బట్టలు ఉతుకుతున్నారు ఇక్కడ. అండ్ వాళ్ళు ఇక్కడ నుండి రోజుకు రెండు కిలోమీటర్లు కిందికి పైకి రెండు సార్లు నడిచి బిందె మీద బిందె పెట్టుకొని తాగడానికి నీళ్ళు తెచ్చుకుంటారు.
వీళ్ళ జీవన విధానం చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కాకపోతే ఏంటంటే ఇంత మంచి వాతావరణాన్ని పర్యాటకులు మనలాంటి వాళ్ళు వచ్చి పొల్యూట్ చేస్తున్నారు. అంటే ప్లాస్టిక్ వేసేయడము ఎక్కడ పడితే అక్కడ. వీళ్ళ కాఫీ తోటలు ఉంటాయి. ఆ కాఫీ తోటల్లో గింజలు, బీన్స్ కదా, వాళ్ళకి అదే ఆధారం. ఒక్కొక్క బీన్ చాలా విలువైంది వాళ్ళకి. మనం ఏం చేస్తాం, అరే ఇది భలే ఉంది, ఇది ఏంటి కొత్తగా అని తెంపి చూస్తాం. తెంపి చూడకుండా ఆ చెట్టుకి పట్టుకొని చూస్తే మనకు చూసినట్టుగా ఉంటుంది. ఇవ ఇదిగోండి, ఇవన్నీ నాకు తెలిసి కాదు కాదు కాఫీ తోటలే చూడండి, కాఫీ గింజలు ఇవి తెంపేస్తున్నారు పాపం. తెంపకండి అంటే అయ్యో ఒక్కదానికి ఏముంది అంటారు, కానీ వాళ్ళకి చాలా వర్తబుల్ ఒక్కొక్క గింజ. ప్లాస్టిక్స్ కూడా ఎక్కడ పడితే అక్కడ వేస్తున్నారు. అట్లా వేయకూడదండి. వచ్చినప్పుడు హ్యాపీగా నేచర్ని దానికి ఎలాంటి హాని కలిగించకుండా దాన్ని న్యాచురల్గా అలాగే ఉంచి మనం ఆస్వాదించాలి తప్పించి ఇంకేం చేయకూడదు. ఇదిగో ఇవన్నీ కాఫీ తోటలు. చాలా ఆయాసం అవుతుంది. అదిగో ఆ పైనుంచి కిందికి, కింది నుండి పైకి వెళ్ళాం మార్నింగ్. బాగుంది కదా ఫ్రెండ్స్. చాలా కష్టపడి <laughs> వీడియో తీస్తున్నాను. సో చాలా కష్టంగా వీడియో తీస్తున్నాను. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక, అంటే ఈ మధ్య నేను వీడియోస్ చేయట్లేదు, కొన్ని సిచ్యువేషన్స్ చేయలేకపోతున్నాను. ఎన్నో చేయాలని ఉన్నా కూడా చేయలేకపోతున్నాను. ఈ ఈ నేచర్కి సంబంధించి మాత్రం నాకు తప్పకుండా అప్లోడ్ చేయాలని ఉంది, నేను చేస్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేయించండి నా ఛానల్ని. Thank you so much. నేను మీ కిరణ్మయి. Bye bye.
లేగ దూడలు అంటారు వాటిని ఏమో ఆవులు ఎద్దులు. ఆవులు ఎద్దులు
ఇంత పెద్ద ఆవురా.
ఇది ఆవు.
ఇదే కొట్టింది నన్ను.
అది వేరేది, ఇది వేరేది నాన్న.
కాదు, ఇదే కొట్టింది.
ఎక్కడనే.
చూసారు కదండి, అడవి నుండి ఆ విధంగా మేము కిందికి కాసేపు నడుచుకుంటూ వచ్చి ఆ తర్వాత అక్కడ నుండి జీప్లో కిందికి వచ్చాము. తర్వాత మేము స్ట్రాబెర్రీ ఫార్మ్స్కి వెళ్ళామన్నమాట. నెక్స్ట్ మన ఛానల్లో స్ట్రాబెర్రీ ఫార్మ్స్ వీడియో అప్లోడ్ చేస్తాను. అండ్ మొదటిసారి మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే, ఈ వీడియో నచ్చినట్టయితే please subscribe to my channel. Thank you so much అండి. మీ కిరణ్మయి.